నిఖిల్ కావ్య వీరిద్దరూ విడిపోయారా? కలిసి ఉన్నారా? అసలు వీరిద్దరు విడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? కలిసిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? కలిసి ఉన్నారా? లేకపోతే కలవడం కోసం ప్రయత్నిస్తున్నారా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటి? బయట జరుగుతున్నదేంటి? నిఖిల్ మనసులో ఉన్నదేంటి? కావ్య ఎందుకు నిఖిల్ని ఒక రకంగా ఫేస్ మాస్క్ వేసుకున్నాడు, డబుల్ గేమ్స్ ఆడుతున్నాడని ఎందుకు అంది? అసలు ఈ మధ్యకాలంలో రిలీజ్ అవుతున్న కొన్ని ఛానల్స్కి సంబంధించిన ప్రోమోలో నిఖిల్ ప్రేమ గురించి ఎందుకు కాన్సన్ట్రేట్ చేశారు? ఆ, ఆ, మన తెర వెనకాల జరుగుతున్న ఊహించని నిజాలు, అసలు ట్విస్టుల మీద ట్విస్టులు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ కావ్య ఈ రోజున కలిసిన ఆ, ఒక కపుల్ కాదు. దాదాపుగా గోరింటాకు సీరియల్ నుంచి వీళ్ళిద్దరి పరిచయం, స్నేహం, ప్రేమ అసలు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళింది. ఒకానొక దశలో నిఖిల్ కావ్య ఏ ప్రోగ్రాంలో కనిపించినా కూడా వాళ్ళిద్దరిది సూపర్ డూపర్ హిట్ జోడి. అసలు వాళ్ళిద్దరు కలిసి చెయ్యని సీరియల్ లేదు. కావ్య నిఖిల్తో కాకుండా విడిగా చేసిన సీరియల్స్ ఏమైనా తెలుగులో ఉన్నాయా అంటే దాదాపు లేవని చెప్పుకోవాలి. ఇప్పుడు తను నటిస్తున్న చిన్ని సీరియలే బహుశా నిఖిల్ లేకుండా నటిస్తోందని చెప్పొచ్చు. అయితే కరెక్ట్గా ఊర్వశి రాక్షసి సీరియల్లోనే ఊహించని ట్విస్ట్ అయితే జరిగింది. మనం ఒక్కసారి డేట్స్ని కనుక పరిశీలించినట్టయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో Bigg Boss season seven start అయింది. అది డిసెంబర్ నాటికి పూర్తయింది. అయితే డిసెంబర్ నాటికి పూర్తయిన వెంటనే, అంటే ఆ సమయంలో ఒక పది పదిహేను రోజుల ముందు అటు ఇటుగా ఊర్వశి రాక్షసి సీరియల్ స్టార్ట్ అయింది. దానిలో మొదటిగా వైష్ణవిని చూపించారు. వైష్ణవిగా కావ్య కావ్యాన్ని చూపించారు. అయితే దానిలో ఈ క్యారెక్టర్ కూడా ఉందన్నమాట. కాకపోతే ఏమైంది అంటే తన క్యారెక్టర్ అంటే ఆ, కావ్య క్యారెక్టర్ ఇంకా ఉంటుంది అనుకునే లోపు తన క్యారెక్టర్ని అర్ధాంతరంగా తీసేశారు. అయితే నిఖిల్ కావ్యకి మధ్య కొన్ని సన్నివేశాలు ఉన్నప్పటికీ కూడా అది తాత్కాలికంగానే ఉన్నాయి. అయితే ఇదే సమయంలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో గనక మనం చూసుకున్నట్టయితే నిఖిల్ కావ్యతో పాటుగా చాలామంది ఆ, నీతోనే డాన్స్ అనే ప్రోగ్రామ్ చేశారు. అంటే రెండు వేల ఇరవై మూడు దాదాపుగా డిసెంబర్ వరకు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి వరకు కూడా వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు. కానీ ఆ సమయంలోనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటిలోనే వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పిన విషయాలు, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చెప్పిన విషయాల్ని గనక మనం తర్బీజు చేసుకున్నట్టయితే, బిగ్ బాస్ హౌస్లో నా యారగ నా అగ్రెసివ్నెస్ అంటే నా విపరీతమైన కోపం కారణంగా నేను రిలేషన్షిప్స్ని కొంతవరకు వదులుకున్నాను.
తప్పు తనదే కావచ్చు, కానీ తప్పు తనదా నాదా అని కాదు, నా తప్పు కూడా చాలా ఉంది అని అన్నాడు. అంటే తన తప్పు ఉంది, నేను సరిదిద్దుకుంటాను, సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అని కావ్యకి డైరెక్ట్గానే చెప్పేశాడు. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అమర్దీప్ అలాగే తేజస్విని గౌడ ఇద్దరు కూడా, అంటే వాళ్ళిద్దరు భార్య భర్తలు కాబట్టి ఇద్దరు కలిసి చేస్తున్న ఇస్మార్ట్ గౌతమ్ ఇస్మార్ట్ మన జోడీ అనే ఒక రియాలిటీ షోలో వాళ్ళిద్దరికి సంబంధించి నిఖిల్ ఒక మాట అయితే చెప్పాడు. అయితే వాళ్ళిద్దరితో పాటుగా వాళ్ళిద్దరికి సంబంధించిన కొన్ని ఆ వాళ్ళ ఫ్రెండ్స్కి సంబంధించి ఏమన్నాడంటే, ప్రేమ ఎప్పుడూ కూడా మధ్యవర్తుల ద్వారా ఆ మెసేజ్ అనేది వెళ్ళకూడదు, ఏదైనా ఉంటే డైరెక్ట్గా డీల్ చేసుకోవాలి. మధ్యవర్తుల మధ్య మన ప్రేమ వెళ్ళింది అంటే ఆ ప్రేమ మనకి ఇక దక్కదు అంటూ చాలా నీట్గా కావ్య అలాగే నిఖిల్ విడి విడిపోయింది మధ్యవర్తిత్వం వల్ల అన్నట్టుగా కొంతవరకు మనకి హింట్ ఇచ్చాడు. అంతేకాకుండా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ ఒక మాట చెప్పాడు. అదేంటి అంటే, నేను ఏ అమ్మ అమ్మాయి అబ్బాయిలు అమ్మాయిల్ని బ్యాక్గ్రౌండ్ లేకు చూడకుండా ప్రేమిస్తారు, ఒకసారి మైండ్లో ఫిక్స్ అయితే ఫిక్స్ అంటూ చెప్పాడు. అంటే కావ్య కుటుంబం కూడా వీళ్ళిద్దరి బ్రేకప్కి కారణమా, లేకపోతే ఇరు కుటుంబాలు కూడా బ్రేకప్కి కారణమా అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ప్రతి లవ్ స్టోరీలో ప్రతి బ్రేకప్లో ఉండే ట్విస్ట్లు టర్నే నిఖిల్ కావ్య మధ్య కూడా జరిగాయి అన్నమాట. సాధారణంగా ఇద్దరు వ్యక్తులు విడిపోవడానికి ఒక చిన్న గొడవ కారణం అని మనకు కనిపిస్తుంది, కానీ దాని వెనకాల ఎన్నో నిగూఢమైన విషయాలు ఉంటాయి. వాటిని ఎవరో ఒకరు తర్ఫీజు వేసుకుని అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరుగుతోంది, ఇక రేపొద్దున ఏం జరుగుతుంది అనే విషయం పైన ఆలోచన చేసుకుని బ్రేకప్ చేసుకుంటారు. కొంతమంది మె కొంతమంది బాగా మెచ్యూర్డ్గా బ్రేకప్ చెప్పుకుని మేము విడిపోయాము అని అనుకుంటే, ఇక్కడ విషయం కావ్య నిఖిల్ విషయంలో ఏం జరిగిందంటే, కావ్య బ్రేకప్ చెప్పాలనుకుంది, చెప్పింది. కానీ నిఖిల్కి బ్రేకప్ చెప్పాలని లేదు. నిఖిల్ గుండెలో, మనసులో, తన ఆలోచనలో ప్రతి చోట కావ్య నిండిపోయి ఉంది. అందుకనే ఈ మధ్య కాలంలో తను ఇన్వాల్వ్ అయిన కొన్ని ప్రోగ్రామ్స్కి సంబంధించి, తనకు సంబంధించి తను కావ్య తిరిగిన ప్లేసెస్ అన్నిటినీ కూడా తను పర్సనల్గా వెళ్ళి అక్కడ చూడడం జరిగింది. అంటే నిఖిల్ కావ్యని ఎంతగానో ఇష్టపడ్డాడు. అయితే కావ్య మాత్రం తనని రిజెక్ట్ చేస్తూనే వచ్చింది. అందుకనే బిగ్ బాస్ హౌస్లో ఇంకొకటి మాట కూడా అన్నాడు, నేను వెళ్తాను, తను తిడుతుంది, నన్ను కొట్టనివ్వండి, ఏదైనా చేయనివ్వండి, కానీ నేను మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాను అని అన్నాడు. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను వెళ్ళింది వెళ్ళలేంది కొంతవరకే మనకు బయటకు వస్తున్నాయి. ఎందుకనంటే నిఖిల్ ఏమన్నాడంటే, నా వల్ల తను, తన వల్ల నేను, ఫ్యాన్స్ కానీ లేకపోతే అభిమానులు కానీ ఎంతో కొంత ఇబ్బంది పడుతున్నారు, అందుకని నేను కొన్ని కొన్ని విషయాలు చెప్పటం లేదు అంటూ పేర్కొన్నాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు యష్మి, సోనియా వీళ్ళ విషయంలో కూడా అమ్మాయిలు అలాగే వాళ్ళ ఫీలింగ్స్‌తో ఆడుకున్నాడు. ఇలాంటి కొన్ని విషయాల మీద కూడా పెద్ద కాంట్రవర్సీ తెల చెలరేగడం, దానిలో దానిలో కావ్య పరోక్షంగా ఇన్వాల్వ్ అవ్వటం, నిఖిల్ గురించి ఎవరైనా నెగెటివ్‌గా చెప్తే దానికి కొంతవరకు లైక్‌లు ఇవ్వటం, ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చి కొంత నెగెటివ్‌గా ఆహ్, మాట్లాడటం, యష్మితో ఉండొద్దు, ప్రేరణతో ఉండొద్దు అని చెప్పటం. ఇవన్నీ కూడా ఒకదాని చుట్టూ ఒకటి, ఒకదాని చుట్టూ ఒకటి ఏదో ఒక తీగలాగా అల్లుకుపోయాయి. కానీ నిఖిల్ జెన్యూన్, ఆటలో జెన్యూన్, తన ఫిజికల్ గేమ్ కానీ, తనుండే విధానం కానీ, తను చెప్తున్న పద్ధతి కానీ అందరికీ నచ్చి, తన ఒక మెంటాలిటీ చాలామంది అమ్మాయిలకి, ముఖ్యంగా ఆడవాళ్ళని ఆకట్టుకుని తను తనకి ఓట్లు వేసి వీళ్ళకి గెలిపించారు. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విన్నర్‌గా తను కావ్యకి దగ్గర అవ్వాలనుకున్నా కూడా కొంతవరకే వాళ్ళిద్దరు దగ్గర అవుతున్నారు. కానీ పూర్తిగా పాత క- విషయాలన్నింటినీ మర్చిపోయి మనిద్దరం ఒకటి అనేటట్టుగా వాళ్ళు అవ్వలేకపోతున్నారు. అయితే తాజాగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఫిబ్రవరి సిక్స్టీన్త్న స్టార్ మాలో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అది అచ్చంగా నిఖిల్కి జరిగిన విషయం ఏంటి, వాళ్ళిద్దరి మధ్య బ్రేకప్ ఏ రకంగా జరిగింది, బ్రేకప్ ముందు, బ్రేకప్ తర్వాత, అసలు బ్రేకప్కి కారణం ఆ ఒక ఉత్తరం. అంటే మీరు కొ- మొత్తం చూడండి ఆ ప్రోమో, ఒక ఉత్తరం అనేది ఎక్కువగా నిఖిల్ కావ్య మధ్య జరిగింది అన్నట్టుగా చూపిస్తారు. ఫస్ట్ నిఖిల్ కావ్యకు ఉత్తరం ఇవ్వటం, ఆ ఉత్తరాన్ని చీకొట్టటము, తర్వాత ఆ ఉత్తరాన్ని తను తగలబెట్టటము, ఇదంతా కూడా ఒక రౌండ్ the clock జరిగిందనమాట. అంటే ఏదో తెలియని ఒక విషయం పైన వీళ్ళిద్దరూ విడిపోయారు. కానీ వీళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తున్నారా అంటే కలుస్తున్నారు, కానీ ప్రేమికులుగా మాత్రం అవ్వటం లేదు. చాలా దగ్గర అంటే విడిపోవడం అనేది క్షణాల్లో జరిగుండొచ్చు, వారంలో జరిగుండొచ్చు, నెలలో జరిగుండొచ్చు. కానీ కలవటం అనేది ఎలా ఉంటది అనేది పూర్తిగా ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది. అంత గ్యాప్ వచ్చిన తర్వాత ఎస్ అన్నీ మర్చిపోదాం, మనం కలిసిపోదాం అని ఏ అమ్మాయి ఏ అబ్బాయి ఉండరు. కానీ ఇక్కడ నిఖిల్ మాత్రం ఆ విషయంలో ఒక రకంగా మెచ్చుకోవచ్చు. తనే ఫస్ట్ లీడ్ తీసుకుని నేను కావ్యని ఎప్పటికీ నా తను నా భార్య, అయితే నేను తనని వదిలిపెట్టలేను అనే అంటాడు, అన్నాడు, అంటాడు, అనబోతాడు కూడా. అందుకనే నేను నా మనసులో ప్రేమ ఉన్నంత వరకు నేను వెయిట్ చేస్తానని, అవతల వాళ్ళని నేను ఇబ్బంది పెట్టనని అన్నాడు. అయితే మరి ఇక ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన పో ప్రోగ్రాంలో మరి నిఖిల్ దేని గురించి చెప్తాడు, దానికి మళ్ళీ కావ్య రియాక్షన్ ఏంటనేది చూడాల్సిందే. దేవ్ దేవుడి దయ వల్ల వీళ్ళిద్దరూ వీళ్ళు మొదటగా వీళ్ళ మనసులో నుంచి నెగిటివిటీని తీసేస్తే సగం వీళ్ళ మధ్య పాజిటివ్ ఏర్పడినట్టే. ఒకవేళ కనుక పాజిటివ్నెస్ లేకుండా నెగిటివిటీని కంటిన్యూ అవుతున్నట్టయితే మాత్రం వీళ్ళ బ్రేకప్ పర్మనెంట్ అవుతుందా అనేది తెలియట్లేదు. అయితే ఈ ప్రపంచంలో బ్రేకప్ పర్మనెంటా, లవ్ పర్మనెంటా అంటే రెండూ పర్మనెంట్ కాదు.
ఎందుకంటే ఎంత గొప్ప ప్రేమికులైనా వి- అప్పుడప్పుడు విడిపోతూ ఉంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు తీసుకున్న వాళ్ళు ఉంటారు. అయితే బ్రేకప్ పర్మనెంటా అంటే లవ్ కన్నా బ్రేకప్ పర్మనెంటే, కానీ కొంతమంది విషయాల్లో అది కూడా పర్మనెంట్ కాదు. మళ్ళీ తిరిగి ప్రేమించుకున్న, పెళ్లి చేసుకుని మళ్ళీ జీవితాంతం కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి కోవకి మన నిఖిల్ కావ్య చేరి తొందరగా కలిసిపోతే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుందాం.